ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము బోనాల పండుగ అనేటువంటిది ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో నిర్వహిస్తూ ఉంటారు. అసలు ఈ బోనాల పండుగ అనేది ఎందుకోసము చేసుకుంటున్నాం మనము అనంటే 1869వ సంవత్సరంలో హైదరాబాదు, సికింద్రాబాదు ప్రాంతాల్లో ప్రాణాంతకమైన మలేరియా వ్యాధి అనేటువంటిది ఎక్కువగా ప్రబలిందట. అప్పుడు చూస్తూ ఉండగానే వేలాది మంది ఆ వ్యాధికి బలైపోయారు. ప్రకృతి ప్రకోపాన్ని గమనించిన పెద్దలు ఆ ప్రకృతి మాతను ప్రసన్నం చేసుకోవడానికి ఉత్సవాలు, జాతరలు జరపాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నారుట. అప్పుడు ఈ జాతర లేదా పర్వపు మూల మానవ హాని చేసే మహాంతక వ్యాధులు సోకకుండా ఆ తల్లిని కోరుకోవడమే ఈ ఉత్సవానికి వారు పెట్టుకున్నటువంటి పేరు bonalu. ఈ విధంగా ప్రతి సంవత్సరము కూడా మరి bonalu పండుగ అనేటువంటిది నిర్వహిస్తూ ఉన్నారు. బోనం అంటే భోజనము అని చెప్పేసి అర్థము. భోజనం అనేది ప్రకృతి, బోనం అనేది వికృతి. ఈ ఆదివారం రోజున ఎక్కువగా నిర్వహిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని ఏరియాస్ ఒక ఆదివారం రోజు ఒక ఏరియా, మరొక ఆదివారం మరొక ఏరియా, ఆ విధంగా నిర్వహిస్తూ ఉంటారు. మరి ఆ బోనము అనేటువంటిది అంటే కొత్త కుండలో వండుతారు. బోనం అనేది ఆ వండటము అనేది కొత్త కుండలో వండుతారు. బోనం సమర్పించటము అనంటే అన్నం అనేది వండి అందులో బెల్లం కలుపుతారు. బెల్లం కలిపేసి ఆ అన్నము అనేది తీసుకుని వెళ్ళి అమ్మవారికి సమర్పించటము కొంతమంది చేస్తారు. కొంతమంది పెరుగన్నము అనేది సమర్పిస్తారు అమ్మవారికి. అంటే కడుపు చలవ అని చెప్పేసి అంతరార్థం పెరుగన్నము పెట్టడానికి గల కారణము. కొద్దిమందికి మాకు ఆనవాయితీ లేదు, ఈ బోనాల పండుగ అంటే మాకు తెలియదు, bonalu అనేది మేము చేయము, కానీ ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఒక ఆదివారం నాడు మాత్రం అమ్మవారికి అంటే గ్రామ దేవతకి మేము పెరుగన్నం మాత్రము తప్పనిసరిగా నైవేద్యం పెడతాము అంటారు. ఏదైనా ఒకటే వాళ్ళు కొంతమందికి వాస్తవంగా ఇప్పుడు మాకు మా చిన్నప్పటి నుంచి కూడా మాకు ఈ bonalu అనేది మా ప్రాంతాల్లో తెలియదు. వాస్తవంగా ఇప్పుడిప్పుడు బాగా తెలిసిన ఈ హైదరాబాద్ వచ్చిన కొత్తలో తెలిసింది, కానీ వాస్తవంగా bonalu పండుగ అనేది తెలియదు. కానీ మాకు మా అమ్మ మాత్రం ఆషాఢ మాసంలో ఒక ఆదివారం రోజు కానీ గురువారం నాడు కానీ బాగా గుర్తు మాకు, పెరుగన్నము అనేది చేసి చక్కగా అమ్మవారికి నైవేద్యం పెట్టడం అయితే మాకు బాగా గుర్తు. ఇంట్లోనే పూజా మందిరంలో ఇలా పసుపు రాసి 3 బొట్టులు అనేది ఇట్లా అడ్డం ఇలా పెట్టి మన అమ్మవారికి పెట్టినట్టుగా పైన కింద ఇలా బొట్టు చుక్కలు అనేది పెట్టి, అంటే గోడకే అన్నమాట పసుపు రాసి ఇలా మరి పెరుగన్నము అనేది నైవేద్యం పెట్టడం. తర్వాత ఆ పెరుగన్నంలో కొంచెం చాకలికి ఇచ్చేది మాకు బాగా గుర్తయితే ఇంటికి చాకలి వాళ్ళు అనేవాళ్ళు కంపల్సరీ వచ్చేవాళ్ళు, బట్టలు చాకలి వాళ్ళే తీసుకుని వెళ్ళేవాళ్ళు. వాళ్ళకి తప్పనిసరిగా మాకు అమ్మ పెట్టడం అయితే గుర్తు, పెరుగన్నము అనేది పెట్టేది. అది ఎందుకు అని అడిగితే చెప్పేది అది కడుపు చలవ అని చెప్పేసి. వాస్తవంగా కడుపు చలవ అని చెప్పేసి అలా పెడతారట. కొంత తప్పనిసరిగా చాకలికి పెట్టి ఆ తర్వాతనే ప్రసాదంగా అందరూ కూడా స్వీకరించటము అనేది జరుగుతుంది. పెరుగన్నము తప్పనిసరిగా ఆషాఢ మాసంలో, ఇప్పుడు మాకు ఇవి ఆనవాయితీ లేదు, మేము ఇవి చేయట్లేదమ్మా, మాకు తెలియదు అన్న వాళ్ళైనా అందులో తప్పేమీ లేదు. కడుపు చలవ కోసం కొంచెం వేడివేడిగా అన్నం వండి చక్కగా ఇంత పెరుగు వేసి కలిపి అది నైవేద్యం పెడతారు పెరుగన్నము. అలాగే కొంతమంది బెల్లపన్నము అంటే పాలు పోసి పరమాన్నం లాగా చెయ్యరు, అన్నంలోనే బెల్లం దంచి అది కలుపుతారు. వేడి వేడి అన్నంలో అది కరిగిపోతుంది. ఆ బెల్లం కలిపిన అన్నము అని అంటాము. అది మొత్తానికి ఆ కుండ అనేది పైన పెట్టుకొని తలపైన పెట్టుకొని చక్కగా ఇట్లా వేప కొమ్మలు అనేవి చుట్టూ కూడా ఇట్లా కొమ్మలు కొమ్మలుగా పెట్టి దానిపైన అమ్మవారిది ఒక దీపము అనేది వెలిగిస్తారు. విచిత్రం ఏమిటంటే అది తల మీద పెట్టుకొని వాళ్ళు అక్కడ గ్రామదేవత గుడి వరకు వెళ్ళే వరకు కూడా ఆ దీపం అనేది కొండెక్కదు, చక్కగా వెలుగుతూనే ఉంటుంది. నిదర్శనం మనకది. వాస్తవంగా అస్సలు అది ఎంత గాలొచ్చినా కొండెక్కదు, చక్కగా అది వెలుగుతూ ఉంటుంది. అలా తీసుకుని వెళ్ళి అక్కడ బోనం సమర్పిస్తారు అమ్మవారికి. ఈ విధంగా చాలా మంది కూడా అలా చేస్తూ ఉంటారు. వాస్తవంగా ఆరోగ్యానికి మంచిదని ఇదంతా కూడా ఆరోగ్యం కోసము. మరి మన మామూలు మన గేటు కావచ్చు, దర్వాజా కావచ్చు, వాటికి వేప కొమ్మలు పెడతారు. అది కూడా ఏంటి, చక్కగా వేప కొమ్మలు పెట్టడము అనేది కూడా వాస్తవంగా ఆరోగ్యరీత్యానే. ఆ గాలి పీల్చటము అనేది అవసరము. అంటే వర్షాలు పడి ఉంటుంది కదా, వర్షాలు పడ్డప్పుడు ఏమవుతుందనంటే ఈ పొల్యూషన్ అనేది ఎక్కువగా ఉంటుంది, దోమలు అవి కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి.
సో దాని నివారణ కోసము అని చెప్పేసి వేప కొమ్మలు అనేవి పెడతారు. తప్పనిసరిగా వేప కొమ్మలు పెడతారు. ఆ వేప కొమ్మలు అనేటువంటివి ఉంటే మంచి ఆరోగ్యము, గాలి, ఆ గాలి కూడా బాగుంటుంది అని వేప కొమ్మలు పెట్టడం అంతరార్థం. ఈ మొత్తాన్ని కూడా ఆషాఢ మాసంలో నిర్వహించేది మొత్తం చక్కని ఆరోగ్యం కోసము, వాస్తవంగా మంచి ఆరోగ్యం కోసమే ఈ పండుగను నిర్వహించటము అనేది జరుగుతుంది. అప్పుడే వర్షాలు పడి ఉంటుంది. ఆషాఢ మాసంలో వర్షాలు అనేటువంటివి వస్తాయి. వర్షాలు పడ్డప్పుడు ఆ మురుగు నీరు విషయం కావచ్చు, దోమలు ఈగలు ఎక్కువగా వచ్చి ఈ మలేరియా, కలరా ఇలాంటివన్నీ కూడా వ్యాధులు వస్తూ ఉంటాయి. అవి రాకుండా ఉండేందుకు అమ్మవారికి బోనం అనేది సమర్పిస్తారు చక్కని ఆరోగ్యం కోసము. సో మనకి తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవటం అనేది అప్పటి నుంచి ఆచార సాంప్రదాయంగా పెట్టుకున్నారు. ఇది ఒక సాంప్రదాయము అని చెప్పేసి ఆ విధంగా నిర్వహిస్తూ ఉంటారు. ఇది మొత్తం కూడా ఏది ఏమైనా మంచి ఆరోగ్యం కోసమే మనం నిర్వహించేటువంటి చక్కని పండుగ. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.